గుడ్డు కలర్
మొత్తం స్నానం చేపించేసాం అన్నకి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పడ్డదా గుడ్డు? ఫైనల్ శరత్ అన్న మీద పోతుందన్న, ఏం అంటుకోదు, ఇగో పోతుంది కదా.
లైట్ తీసుకో భయ్యా, లైట్ తీసుకో.
ఎవ్వరు పోషిర్రు? నువ్వే పోషినవు, తీసుకురా వైపర్.
వీళ్ళందరూ ప్లాన్ వేసిర్రు అన్న అసలు.
ముంసినారే దొంగ దెబ్బ తీసినారే.
ఆమె జారగడ్డి ఆమెకి. అరే అరే డిష్ ఉందిరా, డిష్ ఉందిరా, అరే డిష్ ఉంది.
రంగురంగుల ముగ్గులు చేయి, కుంకుమ పూజలు.
అరే ఆమెకు జ్వరం వస్తే మొదలే జ్వరాలు వస్తున్నారా నాయన, ఇంకా చిన్నపిల్లల మీద చేస్తారా అబ్బాయి ప్రాంక్ ఎవరన్నా?
Welcome back to comedy tub vlogs. ఈరోజు వీడియో ఏంటంటే నిఖిల్ చెప్తాడు.
ఈరోజు వీడియో అంటే వీడియో ఏంటంటే క్రేజీ అంటే క్రేజీ వీడియో. అన్న మీద అయితే మంచి ప్రాంక్ అయితే చేస్తున్నాము.
అన్ననే వేసుకుంటుండు నిఖిల్.
మంచి ప్రాంక్.
ఏం ప్రాంక్ నిఖిల్?
అదే అన్న వాటర్ ప్రాంక్ టైపే ఒకటి అట్లనే.
వాటర్ ప్రాంక్ టైప్ అంటే ఫ్రెండ్స్ చూసుకోండి.
అన్న వేనన్న నువ్వు అన్నం తీసుకొని రా, పైన మేము పోతాం.
నువ్వు ఇంకా శృతి అక్క ఏం చేయాలంటే అన్నం మీదకి తీసుకున్నారు, నేను ఇంకా గణేష్ అన్న పోయి అయితే మొత్తం సెటప్
వాటర్ ప్రాంక్ అంటున్నావు అని అన్న సీరియస్ అయితే మళ్ళీ నాకైతే
ఏం కాదన్న, అన్న సీరియస్
మనం నిఖిల్ ఆడ పెట్టేసి పక్కన జరిగిపోదాం అంతే.
నేనే చూసుకుంటానా?
సరే,
నీదే మొత్తం.
నేనే చూసుకుంటాను. ఓకేనా? చూసి ఎంజాయ్ చేయండి గైస్ వీడియో. గైస్ ఇప్పుడు మేమైతే ఏం చేసినామంటే బకెట్ కూడా తీసుకొని వచ్చేసినాము.
బకెట్ తీసుకొని ఇలా నీళ్ళు నింపి ఇలా గుడ్డు కలర్
మొత్తం స్నానం చేపించేసాం అన్నకి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అన్న అయితే నీట్గా తయారయ్యి పైకి రీల్ చేస్తే అన్న వాళ్ళు తీసుకొస్తున్నారు. అన్న అయితే పైన అన్ని రెడీ చేసుకొని
చలో ఇప్పుడు మీద పోయినాక చూపిస్తాను నేను.
ఏంది ఎట్లా ఉంది?
ఫుడ్ కలర్ ఇదైతే. కల్పన ఎట్లా కలిపితే తెలియదు.
చేతిలో కలర్.
అరే చేతులకు మొత్తం కలర్ అంటే ఏందన్నా ఇది?
మరి అట్లనే ఉంటుంది, అందుకే ఫుడ్ కలర్ అంటున్నా.
ఎలాను రసన అయిపోయింది.
రసన రసన గుడ్డు మనకి ఎట్లకన్నా కొట్టినీకి రాదు. అయితే గణేష్ అన్ననే కొడుతుండు. అన్న దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు తెలుసా, ఇంట్లో పనులన్నీ నువ్వే చేయొచ్చు అన్న, కుకింగ్ నువ్వే చేస్తున్నావు ఏంది?
చెప్పుకోలేను ఇప్పుడు నువ్వు.
అగో గుడ్డు పడిపోతుంది, పడ్డదా అన్న గుడ్డు?
అయితే పడ్డది. కవసు కవసు వాసన వస్తుంది అబ్బా.
ఇది ఒకటి లేపి తీసుకొని పోవాలా. ఇలా లేపు లేపు లేపు. ఆహా చలో ఈడైతే పెట్టేసుకుందాం మనం అయితే. కానీ
రీల్స్ చేద్దామన్నా, రీల్స్ చేద్దాం.
వీరన్న కూడా వచ్చిండు.
బా ఇంతలో ఎండ కొడుతుంది కదా, ఇది అవసరం అది.
ఏ ఈడ నీడుందన్నా, ఈడ నీడనా ఉంది.
ఎండనే మంచిగా వస్తాయి.
అటు సైడ్ ఎండ, ఇటు సైడ్ నీడు ఉంది బాగానే.
శృతి అక్క వాయిస్ కూడా వినిపిస్తుంది.
ఏం రీల్ చేద్దాం మనం? రీల్ చేయక దగ్గర దగ్గర వారం అయిపోయిందా?
డైలాగ్ కొడదామా? 1 వీక్ అయిపోయింది.
మంచి డైలాగ్.
ఫైనల్ శరత్ అన్న మీద
ఓడరా మీరు ఓడు.
సరే నిఖిల్, పిచ్చోన్వా రా నువ్వు?
ఎవరు
ఏమైందన్నా?
ఇట్లా చేస్తావా రా? మొత్తం ఏం కలిపినావు నీళ్ళలో?
రే ఇక్కడ
ఏమైందన్నా?
ప్రాంక్ చేస్తావా మొత్తం? అట్లా చేస్తావా రా నిఖిల్?
ధమాకుందా రా నీకు? చిన్న పిల్లోంది కదా,
ధమాకుందా రా నీకు? ధమాకుందా నీకు?
శృతి అక్క చేయన్నదన్నా?
ఏంది ఇదంతా? ఇది ఏంది అరే ఇక్కడ ఏంది ఇక్కడ ఇది ఏంది ఇది?
అరే ఏం కలిపినావురా? మిరిండా కలిపినావా ఆయనలా?
అది దిమాకుందా అరబై?
ఏమున్నావురా నాయనా నువ్వు?
ఏంది కలర్ అంతా ఏంది?
ఫుడ్ కలర్ వేసినుండే అన్న అసలు.
పిచ్చి పుక్కని ఆరాబాయ్ మొత్తం కింద అంటదా?
అరే ఎట్లా పోతుంది నిఖిల్? అరే ఉట్టి వాటర్ అన్నావయ్యావా నిఖిల్ నువ్వు మొత్తము ఇట్లా చేస్తావా?
ఇట్లా నిఖిల్ ప్రాంక్ అంటే ఇట్లా, ప్రాంక్ అంటే ఇట్లా చేస్తున్నా
అరే ఆరెంజ్ ఏమేమి కలిపి
నువ్వే చెప్పినావు కదక్క ఇట్లనే చేద్దామని,
అరే ఓకేరా, ఫుడ్ కలర్ ఏందిరా?
మొత్తం.
ఫుడ్ కలర్ పోస్తావా? అరే తెలివి ఉందా నీకేమన్నా?
నీకు తెలుసు కదన్నా.
అరే ఏదో కలుపుతావు అనుకుంటే ఇది అనుకోలేరా నాయన?
అరే ఇగో ఒక మాట రా, వేరే వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఎట్లుండాలి అట్లా ఉండాలిరా నీకు. నేను కెమెరా కాదు, ఒక్క నిమిషం కాదు, ఫుడ్ కలర్ అంతా కలర్ కాదారా? అరే ఓ పిచ్చి పువ్వు కూడా ఈ కలర్ ఎట్లా పోతుంది అనుకుంటున్నావురా?
అరే అది ఎట్లా పోతుంది అనుకుంటున్నావు రా చెప్పు నువ్వు. నువ్వు ఊపుతావా ఇప్పుడు చెప్పు?
పోసిన ఓకే, ఇది రంగు ఎట్లా పోతుంది అంటుకుందంటే పోదురా.
పోతుందన్నా, ఏం అంటుకోదు, ఇగో పోతుంది కదా.
లైట్ తీసుకో భయ్యా, లైట్ తీసుకో.
అరే అంతా అంటుకుంటుంది నీకు ఇలా, అది గలీజ్గా స్మెల్ వస్తుంది.
ఏ వెళ్ళిపోతుందన్నా ఇది.
అరే వైపర్ తీసుకో, వైపర్ తీసుకో, వైపర్ తీసుకో.
వైపర్ తీసుకో.
ఆడుంది చూడు.
అయ్యా అన్న ఇది నా ఒక్కని ప్లాన్ కాదు, వీళ్ళందరూ చెప్పిర్రు.
ఎవడు పోసిండు?
నిఖిల్ షాప్కి పోయి తెచ్చిండు నిఖిల్.
ఎవ్వరు పోసిర్రు? నువ్వే పోసినావు, తీసుకురా వైపర్.
నిఖిల్ నువ్వు అరే నువ్వు నీళ్ళు పోయి, నేను యాక్సెప్ట్ చేస్తాను.
మరి ఇట్లా చేస్తారా అన్న?
ఫుడ్ కలర్ ఏంద్రా? అరే చిన్న పిల్లని ఎట్లా పోస్తావురా, నీకు దిమాగ్ లేకుండా?
కాలుతున్నా నువ్వు, నువ్వు కాలుతున్నా.
జర్రా ఇంకా దాంట్లో స్నానం చేస్తున్నావు.
ఆడికే నువ్వు ఒకటరా పోనీ.
ఏం అంటుతలే అన్న ఇది.
అంటలే కదా నా మీద ఓకే రా. చిన్నపిల్ల చూడు, అడ చూడదు, అడ చూపి గణేష్.
అరే ఆమెకు జ్వరం వస్తే మొదలు జ్వరాలు వస్తున్నారా నాయన, ఇంకా చిన్నపిల్లల మీద చేస్తారా రా అబ్బాయి ప్రాంక్ ఎవరన్నా?
ఎందుకు
నైన్ మీద పోసావా రా నిఖిల్ నువ్వు?
ఆగు నైని, నేను తీస్తాను. చిన్న పిల్ల కూడా
అట్లా ఆమె పైన వస్తావా నిఖిల్?
ఏంద్రా భయ్ నువ్వు?
ఆడికే క్లీన్ చేయపోయి పో.
అది తీసుకురా పో, అయిపోరు.
చూడు చూడు, అరే
లేదన్నాడా
అది ఉంటుంది కాళ్ళతో ఇట్లా నోకు.
కొంచెంసేపు అయితే కలర్ పోదురా. అరే జల్దీ తీసుకురా పోరా,
అరే ఆ బకెట్లో నీళ్ళు తీసుకొచ్చి కొట్రా. ఏం అవడమంటున్నావు ఏం రా భయ్ నువ్వు?
కొంచెంసేపు అయితే కలర్ పోదు మళ్ళా.
ప్రెషర్ ఏమో అని లెక్కలు, మళ్ళీనేమో ఏం తెలియనట్టు ముఖం ఒకటి పెట్టుకొని కూర్చుంటావు ఏమని అంటే. అరే ఏమైనా చేస్తే కరెక్ట్ చేయాలిరా వీడియోలు, ఇట్లా కాదు. అంత కలర్ అంటే ఎవడరా రెస్పాన్సిబుల్? ఎవరు చూసుకుంటా కూర్చోలేడా?
అంటే ఇగో గణేష్ అన్న, శృతి అక్క, వేణు అన్న,
ఎవరెవరా?
నేనైతే ఇంతకు ముందుకే వచ్చిన, నేను ఇంతకు ముందుకే
వీళ్ళందరూ ప్లాన్ వేసిర్రు అన్న. అసలు
ముంచి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
వచ్చిన, నా దగ్గర రావు.
మెయిన్ వేనానే,
ఏమని చెప్పారు తెలుసా నిఖిల్, నువ్వు అయితే అన్నకైతే ఇష్టం, నువ్వు వస్తే ఏమన్నాడు అన్న అని.
మెయిన్ ప్లాన్ వేసింది వేనానే.
అన్నా ఇగో వీళ్ళు మొత్తం ప్లాన్ చేసుకొని నా మీద నూకుదామని ట్రై చేస్తారు.
అరే చేస్తే చేసిర్రా, ఈ కలర్ ఏది కింద చూడు.
అరే నాకు తెలియదన్నా నిజంగా, మజాక్ కాదు, నాకేం తెలుసు.
అన్న అసలు గుడ్డు వేయకపోతుండే అన్న, ఓన్లీ కలర్ వస్తుండే. అన్న ఏం చేసి గుడ్డు కూడా ఏం కాదు అన్నాడు.
వేననే వేసి పక్క జరిగిపోతే మేమేం చేయలేం.
ఆ కెమెరా పట్టుకోగానే అయిపోతుందా అమ్మా దొంగలు.
ఒక్కొక్కరు ఒక్క పని చేయరు.
అసలు అన్న
నల్ల తిప్పు కడుగు, ఆ చీపిరి కట్టి ఏమికి
నేను ఎందుకు కుక్తా, నేను ఉక్కను.
చెయ్యి
ఆగు
నువ్వు కూడా పార్టిసిపేట్ చేయాలి ఇందులో.
మొత్తం సాఫ్ చేయరు.
నేను నాకు కడు బకెట్ కడు,
చేస్తావా లేదా?
బకెట్ కడు.
హెల్ప్ చేయి
రర్రీ హెల్ప్ చేయర్రు. అయ్యో అన్న వీడియో చేసేటప్పుడు అయితే అందరు వచ్చిర్రు, హెల్ప్ చేయడానికి ఒక్కళ్ళు వస్తలేరు చూసినావా అన్న?
ఆమె. జారగట్టి ఆమెకి.
నువ్వు నిఖిల్ బకెట్ పట్టుకో,
జాడకట్ట నేను ఎందుకు వస్తా? జాడకట్ట చేసింది ప్లాన్ ఎవరు? నిఖిల్. నిఖిల్ జాడకట్ట కొట్టుకుని ఏమని చేసుకో.
పోయిపో.
ఆగనా ఆగనా ఆగనా, ఏడుపోవచ్చున్నాయి, ఆగదు. ఇగో ఇగో అట్టరు అట్టరు అట్టరు
ఏమ్రా నా మీదేనా భయా? నా మీదేనా?
అట్టిట్లా చేసి నా మీద చేసిర్రు అన్న మీరు, అట్లిట్లా చేసి.
నా మీదేనా?
ఓకే నాకు కడిగేస్తా తీగ, కడిగేస్తా ఇక వద్దు వద్దు ఇక నాకు వద్దు, గుడ్డు కొట్టేసారు నాకు, నేను కడిగేస్తా.
నువ్వు ఇట్లనే ఇంటికి పో కొడుకా, నువ్వు నీకు స్నానం కాదు కదా, ఏం చేసిడే లేదు ఇక్కడ. అరే అరే డిష్ ఉందిరా, డిష్ ఉందిరా, అరే డిష్ ఉంది.
రంగురంగుల ముగ్గులు చేయి, కుంకుమ పూజలు.
గణేష్ అన్న పోతుండు, పట్టుకోరు పట్టుకోరు, వీణా కూడా వేసిండు.
నేను పోసానా? కడుగురా ఫస్ట్, కడుగు. ఎవరి మీద పోయి కడుగు. అమ్మా
అన్నా ఏమన్నా వాసన వస్తుందన్నా.
అమ్మ నా మీదనే ప్రాంక్ అంట చూడు, అంటే నా మీద ప్రాంక్ చేసి
అన్న పట్టుకో అన్న, తెస్తున్నా
అరే వద్దన్న,
ప్రాంక్ చేసి అరే సాఫ్ చేయదు,
అన్న వద్దు ప్లీజ్, స్టార్ట్ చేస్తాను.
అన్న. ఇగో అన్న సాఫ్ చేయలే అన్న. అన్న
తీసుకురా తీసుకురా తీసుకురా, పోయి బట్టలు లేవు ఏం లేదు, పోయి మంచిగా పోయిరా దేడుగా తీసుకురా, కొంచెం సాఫ్ చేయి, అంత సాఫ్ చేయి.
బట్టలేవు, బట్ట అన్న చేస్తా. అరే వద్దంటే, అరే please.
Prank completed. Water prank చేస్తారంట నా మీద.
అట్లా ప్రాంక్ అయితే చేసి కంప్లీట్ చేసినాం.
చలో అట్లా చేసైతే మనమైతే రివర్స్ ప్రాంక్ చేసేసినాము. ఇప్పుడు నిన్న మొన్న వచ్చి నా మీదే ప్రాంక్ చేద్దామని అవుతారు. ఒకసారి ముఖం చూడొచ్చు ఇక్కడ, ఎట్లా 2 నిమిషాలు ఏడుపు ఎట్లా వచ్చేస్తే చూడొచ్చు మీరు. ఇక్కడ రండి, ఇక్కడ రావచ్చు, కెమెరా ఇక్కడ తిప్పొచ్చు.
ఏడుపు అయితే వచ్చేస్తుంది. ఇగో ఏడుపు అయితే ఆటోమేటిక్ వచ్చేస్తుంది అక్కడికి.
2 నిమిషాలు ఏడుపు వచ్చేస్తుంది.
అవో
చలో ఇంకో మనిషి ఉన్నాడు, ఆగండి,
ఇంకో మనిషిని పట్టుకొని వస్తా.
మీరు కూర్చోవచ్చు. చలో ఫ్రెండ్స్, ఆమె అయితే ఏడుస్తున్నది. ఇక ఇప్పుడు ఏడ్చి ఏమి ఎంత పెద్ద ఇది చేస్తుందో మనకైతే తెలియదు, బట్ మనమైతే చేసేది చేసేసినాము. ఆగ్రా. సో ఇప్పుడు అంతా బిల్డింగ్ అంతా సాఫ్ చేపిద్దాము.
మొత్తం ముంచుతా, ట్యాంక్లో ముంచుతా, ట్యాంక్లో ముంచుతా, ట్యాంక్లో ముంచుతా. డజన్ ఎగ్లు, డజన్ గుడ్లు కొడతా నీ మీద. చూసావా? గణేష్ తీసుకురాపో, గణేష్ తీసుకురాపో. ఇంటికి పోనీయ కూడా చేస్తా నేను, ఇంటికి పోనీయ కూడా చేస్తా.